నమస్కారం, merzaa television కి స్వాగతం. డెబ్బై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ స్వాతంత్ర భారతదేశంలో నేటికి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయంటే మనం ఏ సమాజంలో ఉన్నామో అర్థమవుతుంది. ఎప్పుడో ఇలాంటి సంఘటనలు జరిగితే తప్ప మన ప్రభుత్వాలకు చలనం రావట్లేదు. నిర్భయ కావచ్చు, దిశ, గతంలో మన రాష్ట్రంలో అయేషా, శ్రీలక్ష్మి, తెలంగాణలో ప్రియాంక రెడ్డి, మన జిల్లాలో మదనపల్లి దగ్గర చిన్నారిపై దాడి, ఇలాంటివి ఎన్నో సంఘటనలు జరుగుతున్నా ప్రభుత్వాలు మాత్రం చట్టాలను పటిష్టపరిచే విధంగా ఎందుకు చర్యలు తీసుకోలేదు అర్థం కావట్లేదు. ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు, మహిళలు రోడ్లపైకి వచ్చి ఆందోళనలు చేసిన తర్వాత ప్రభుత్వాలు కంటి తుడుపు చర్యగా కొత్త చట్టాలను తీసుకొస్తున్నారు. నాడు దేశం మొత్తం అన్యాయం అయిపోతుంది అని నడుం బిగించిన అన్నా హజారే ఎక్కడున్నాడు? శిష్యుడు ఎక్కడున్నారు? జాడే కనిపించలేదు. ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా ఈ మహిళా డాక్టర్ కి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
కోసం సేవ చేసినటువంటి ఒక వైద్యుల పైన మరి ఈ విధంగా దాడులు జరగడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఈ విధమైనటువంటి వైద్యుల పైన కానీ, వైద్య సిబ్బంది పైన కానీ ఈ విధంగా మరి
నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే,
వైద్య సిబ్బందిపై జరిగే దాడులను వెంటనే, వైద్య సిబ్బందిపై జరిగే దాడులను వెంటనే, వైద్య సిబ్బందిపై జరిగే దాడులను వెంటనే, వైద్య సిబ్బందిపై జరిగే దాడులను వెంటనే,
కోల్కతాలో ఆర్జీకర్ అనే మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న ఒక వైద్యురాలు, పీజీ పీజీ చదువుతున్న రెసిడెంట్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక వైద్యురాలిపై చాలా ఘోరంగా చాలా నిరసనలు తెలుపుతున్నారు. దేశవ్యాప్తంగా అందరూ నిరసనలు తెలుపుతున్నారు. ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారో వాళ్ళందరికీ వెంటనే శిక్ష పడాలని కోరుకుంటూ అందరూ ఐఎంఏ వాళ్ళు అంతా ర్యాలీలు కండక్ట్ చేస్తున్నారు. జూడాలకి, మన ఏపీ జూడాలకి, జూనియర్ రెసిడెంట్ డాక్టర్స్కి అందరికీ మేము ఇది తెలుపుతూ ఖండిస్తూ, ఇలా జరిగిన దాన్ని వెంటనే నిందితులకు వెంటనే శిక్ష పడాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఆర్జీ కర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో జరిగినటువంటి ఏదైతే మౌని అనేటువంటి ఒక జూనియర్ డాక్టర్పై మరి గ్యాంగ్ రేపు మరియు అత్యాచారం చేసినటువంటి ఘటన ఏదైతే ఉందో నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి దీనిని పూర్తిగా ఐఎంఏ తరపున మరియు రాష్ట్ర నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ మరియు గెజిటెడ్ అధికారుల సంఘం పక్షాన మేము పూర్తిగా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఒక బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే ఇక్కడ మరి సర్వ సమ సభ్య సమాజం తలదించుకునేలా మరి కరోనా సమయంలో వైద్యులు కానీ మరి వైద్య సిబ్బంది కానీ మరి వారి ప్రాణాలను పణంగా పెట్టి కంటికి కనిపించినటువంటి వైరస్ ఏదైతే ఉందో కరోనా వైరస్తో మా ప్రాణాలను పణంగా పెట్టి మరి వారి ప్రజలందరికీ కూడా మరి సర్వీస్ చేసినటువంటి మరి మా వైద్యులపై మరి ఈ విధంగా మరి అనవసరంగా మరి గ్యాంగ్ రేప్ చేసి ఈ విధంగా చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మాకు బంధువులు కానీ కులాలు కానీ మతాలు కానీ మరి ఏమీ లేకుండా మా దగ్గర ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు వచ్చినటువంటి రోగులకు మేము వందకు వంద శాతం మా కుటుంబాలను వదిలి మేము సర్వీస్ చేయడానికి మా పైన ఇలాంటి దాడులు చేయడం అనేది చాలా మరి చాలా బాధాకరమైనటువంటి విషయం. దాని ఇప్పటి నుంచైనా అయితే మరి ప్రభుత్వాలు స్పందించి మా వైద్యులకు ప్రత్యేకమైనటువంటి చట్టాలను తీసుకొని రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ విధంగా మరి పునరావృత రూపొందించినా కూడా మా వైద్య సిబ్బంది అందరూ కూడా మేము ఒకే తాటిపై కార్యాచరణ రూపొందించి మేము మేము ఉద్యమాలు బల బలోపేతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఆ అమ్మాయి పైనటువంటి జరిగినటువంటి ఏదైతే మరి గ్యాంగ్ రేపు మరి అత్యాచారం ఉందో వారిని దోషులు ఎంతటి వారైనా వారిని వెంటనే శిక్షించి వాళ్ళని ఉరి శిక్ష ఉరి ఉరి శిక్ష వేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank.